Morning time stories.
అత్తకు బుద్ధి చెప్పిన కోడలు 7వ భాగం. 6వ భాగంలో రాజు వాళ్ళ ఇంటికి రజని అనే అమ్మాయి వస్తుంది. కాని రాజు రజనీతో మాట్లాడాడు. ఆ రోజు గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు రజని, మీరేం టిఫిన్ చేస్తారో చెప్పండి, నేను చేసేస్తాను.
నాకేం తినాలని లేదు. దయచేసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి. అసలు పెళ్లి కాకుండా ఒక ఆడమగ కలిసి ఉంటే ఈ సమాజం ఏమంటుందో తెలుసా? మీ మీద ఒక పెద్ద నింద వేస్తుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
త్వరలోనే వెళ్ళిపోతాను. కానీ ఎప్పటిలాగే మీరు మీ పనికి వెళ్ళాలి. ఎప్పటిలాగే మీ కుటుంబంతో కలిసి ఉండాలి. సంతోషంగా ఉండాలి. టయానికి తినాలి. ఇవన్నీ చేస్తేనే నేనిక్కడి నుంచి వెళ్తాను. అప్పటిదాకా ఎక్కడికి వెళ్ళను. ఆ మాటకి రాజు ఏమీ మాట్లాడకుండా అక్కడ్నుంచి తన గదికి వెళ్ళిపోతాడు. రజనీ తన గదిలోకి వచ్చి తనతో, మీరిలా సమాధానం చెప్పకుండా ఉంటే నేను ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాను. దాంతో రాజు ఏడుస్తూ,
దయచేసి నన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపో. నేను నా భార్య దగ్గరికి వెళ్ళిపోతాను. నా రజని నాకు కావాలి.
అప్పుడు రజనీ, నేనొకటి చెప్తాను వింటారా? నాకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరు. వాళ్ళు చనిపోయారు. నన్ను మా నాయనమ్మ పెంచింది, పెద్ద చేసింది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆమె కూడా మరణించింది. నేను ఒంటరిదానిలా మిగిలిపోయాను. ఒకరోజు రాత్రి నేను ఏడుస్తూ కూర్చొని నాలో నేను మాట్లాడుకోవటం మొదలుపెట్టాను. భగవంతుడా, ఎందుకు నన్ను ఇలా ఒంటరిదాన్ని చేశారు? తల్లిదండ్రుల్ని తీసుకెళ్లిపోయి నాన్నమ్మను కూడా తీసుకెళ్లిపోయావు. ఇంక నేను ఎవరికోసం బతకాలి? నేను కూడా చనిపోతాను, నన్ను కూడా తీసుకుని వెళ్ళిపో అంటూ ఏడుస్తూ అక్కడున్న నదిలోకి దూకబోతుండగా అక్కడే ఉన్న ఒక ముసలావిడ, అమ్మా, నిన్ను చూస్తుంటే అచ్చం నా మనవరాల్ని చూస్తున్నట్టే ఉంది. ఇంత రాత్రివేళ ఇక్కడ ఏం చేస్తున్నావు తల్లి? నేను ఏడుస్తూ ఆమెతో జరిగిన విషయం చెప్పాను. ఆమె, నా కళ్ల ముందే కుటుంబమంతా మరణించింది, కానీ నేనింకా బతికే ఉన్నానంటే దేవుడు ఏదో ఒక కారణంతో నన్ను బతికిస్తున్నాడని నాకు తెలిసింది. అది ఈ కారణమే అని నాకు తెలీదు. అసలు నేను ఇక్కడికి ఎందుకొచ్చానో కూడా తెలీదు. వచ్చి రాగానే నువ్వు కనిపించావు. నిన్ను నేను నా మనవరాలిగా చూసుకుంటాను. బాధపడొద్దు తల్లి, నేను నీతోనే ఉంటాను. ఆ మాటలు విన్న నాకు కూడా నిజంగానే దేవుడు ఆమెను నా కోసమే పంపినట్టుగా అనిపించి తనను నా ఇంటికి తీసుకుని వెళ్ళాను. నేను ఆమెతో చాలా సంతోషంగా ఉన్నాను. 4 ఏళ్లు నేను ఆమెతో చాలా సంతోషంగా ఉన్నాను. చుట్టుపక్కల వాళ్ళు నాకు ఎప్పుడు సహాయం చేయని వాళ్ళు నా మీద జాలిపడి నాతో మాట్లాడటం మొదలుపెట్టారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఆ ముసలావిడ ఆరోగ్యం బాగోక మంచాన పడింది. అప్పుడు తను చావు బతుకుల్లో ఉండి ఒక మాట చెప్పింది. చూడబ్బా, నేను పోయిన తర్వాత నువ్వు ఎలాంటి చెడు నిర్ణయం తీసుకోవద్దు. నాలాంటి వాళ్ళు నీకోసం ఎంతో మంది ఉంటారు. వాళ్లకు నువ్వు మనవరాలిగా వెళ్ళు, కూతురిగా వెళ్ళు, తల్లిగా వెళ్ళు. వాళ్లకు నీ ప్రేమను పంచు.
అని అంది. అప్పుడు నాకు అర్థం కాలేదు. ఆమె అలా అంటూనే మరణించింది. కొన్ని రోజుల తర్వాత పట్టణంలో ఒక ఆశ్రమం ఉందని, అక్కడ వాళ్ళని చూసుకోవడానికి మనిషి కావాలని నాకు కబురొచ్చింది. నేను వెంటనే అక్కడికి వెళ్ళాను. అక్కడ వాళ్ళందరూ నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తూ ఉంటే జరిగిపోయిందంతా మర్చిపోయాను. నేను బ్రతికుంది వాళ్ల కోసమే అన్నట్టుగా బ్రతికాను అంటూ తన జీవితంలో జరిగిన విషయమంతా చెబుతుంది. రాజు ఆ మాటలు అన్నీ వింటూ ఆమెని అలా చూస్తూ ఉంటాడు. నేనిప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పానంటే, నేను ఆ రోజు చనిపోతే ఈ రోజు నేను వాళ్లతో సంతోషంగా ఉండేదాన్ని కాదు, మీ దగ్గరికి ఇలా వచ్చేదాన్ని కాదు. బాధలు కష్టాలు మనిషికి ఎప్పుడుండేవే, కానీ అవి దాటి వచ్చిన తర్వాతే అసలైన జీవితం ఏంటో తెలుస్తుంది. జీవితంలో ఒడిదుడుకులు ఎప్పుడూ ఉండేవి. కొన్ని జ్ఞాపకాలు జ్ఞాపకాలుగానే మిగిలిపోవాలి. వాటిని చేదు జ్ఞాపకాలుగా మాత్రం మలుచుకోకూడదు. నేను చెప్పాల్సిందే చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె చెప్పిన మాటలన్నీ కూడా రాజు మీద చాలా ప్రభావం చూపిస్తాయి. అతను భోజనం చేస్తాడు. అక్కడి నుంచి పనికి వెళ్ళి పని చేస్తాడు. సరిగ్గా వారం రోజుల తర్వాత అతను మామూలు స్థితికి వచ్చేస్తాడు. అదంతా చూసిన రాజు తల్లి చాలా సంతోషపడుతుంది. అమ్మా, నా బిడ్డ మళ్ళీ మామూలు స్థితికొచ్చాడు. ఇదంతా నీ వల్లే. ఇక వాడి మనసు మార్చుకుని నిన్ను పెళ్లి చేసుకుంటానంటే నాకంతే చాలు. అందుకు రజని సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజులు గడిచే రాజుకి ఆమెని పెళ్లి చేసుకోవాలనే ఆలోచన కలుగుతుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ దాన్ని చూసి చాలా సంతోషిస్తారు. ఆ శుభ సందర్భంలో అందరూ కూడా తిరుపతి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. ఇక అనుకున్న విధంగానే తిరుమల దర్శనానికి వెళ్తారు. కాని మార్గమధ్యలోనే ఒక లారీ ఢీకొని మైనా, మైనా భర్త, ఆరవలి, ఆరవలి భర్త, రాజు తల్లి మరణిస్తారు. మిగిలిన వాళ్లకి చిన్న చిన్న గాయాలవుతాయి. ఇక కుటుంబమంతా మళ్లీ దుఃఖంలో మునిగిపోతుంది. సితార ఏడుస్తూ, రజనీ చనిపోయి కేవలం నెల రోజులు కూడా కాలేదు. మళ్ళీ ఇలాంటి దారుణం చూస్తానని అనుకోలేదు. మైనా, రమేషు, ఆరవలి, శంకరం, మీరు లేకుండా నేనెలా ఉండగలను? శాంతమ్మ వదిన, నువ్వు కూడా మమ్మల్ని ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయావా అంటూ బోరున ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న సితారకి కంట్లో నీళ్లాగవు. అందరూ కూడా దుఃఖసంద్రంలో మిగిలిపోతారు. తదుపరి కార్యక్రమమంతా పూర్తయిపోతుంది. రాజు వాళ్లతో మాట్లాడి అక్కడి నుంచి తన భార్య రజనీని తీసుకుని వెళ్ళిపోతాడు. రాజు బాధపడుతూ ఉండగా రజనీ, ఏమండి బాధపడకండి.
నేను బాధపడ్డం లేదు రజని. నువ్వు చెప్పిన మాటలు నిజంగా నిజమని అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు నా తల్లిని నా నుంచి దూరం చేయడానికి నిన్ను దగ్గర చేశాడు. నేను ఒంటరి కాకుండా నిన్ను పంపించి ఆమెని తీసుకెళ్లిపోయాడు. ఆ దేవుడి లీల ఎవరికీ అర్థం కాదు.
మంచివాళ్లకి చావు త్వరగా వస్తుందని అంటారు. చనిపోయిన వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారు. అందుకే భగవంతుని దగ్గరికి చేరుకున్నారు.
అని అంటుంది. అతను అవునని అంటాడు. ఇదిలా ఉండగా సీతార వాళ్ళ అత్త మామ భర్తకి ఎన్నో మాటలు చెప్పి వాళ్ళని మామూలు స్థితికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక రోజులు గడుస్తున్నాయి. వాళ్ళు కూడా జరిగిపోయిన దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సీనయ్య తన పొలంలో ఉన్న చెట్లను నరుకుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సీతార చాలా సంతోషంగా వస్తుంది. సీతారని చూసిన అతను, మీకు ఒక మంచి శుభవార్త చెప్పడానికి వచ్చానండి.
ఏంటది?
నేను తల్లిని కాబోతున్నానండి
వార్త విని నేను చాలా సంతోషపడుతున్నాను. చనిపోయిన వాళ్లలో ఖచ్చితంగా ఎవరైనా మన కడుపున పుడితే అది ఎంతో ఆనందం.
అని అంటూ ఉంటాడు. దానికి ఆమె కూడా నిజమేనంటూ సమాధానం చెబుతుంది. ఇక వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా మిఠాయి తీసుకుని రజనీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. రజనీ వాళ్ళకి ఆ విషయం చెప్పి ఎంతగానో సంతోషపడతారు. చక్కని శుభవార్త చెప్పావదినా, నేను మా ఆయన ఇద్దరు కూడా మీ ఇంటికి వస్తాం. నువ్వు బిడ్డని కన్నాదాకా ఇంట్లో పనంతా నేనే చేస్తాను. పిన్నికి కూడా శ్రమ ఉండకుండా నేనే అన్నీ చూసుకుంటాను. ఆ మాటకి శ్రీను,
తప్పకుండా చెల్లెమ్మా.
ఇక వాళ్ళందరూ కలిసి తిరిగి ఇంటికి వెళ్తారు. ఇక ఆ రోజు నుంచి రజనీ వాళ్ళ వదినను కింద కాలు పెట్టనివ్వకుండా అన్ని పనులు చేస్తూ ఉంటుంది. కొన్ని పనుల్లో అత్తగారు శకుంతల కూడా సహాయం చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా దాన్నంతా గమనిస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న రాఘవయ్య అతని భార్యతో,
రజని చాలా మంచి అమ్మాయి. అసలు ఎంతో ఓపికతో ఈ పనులన్నీ తను చేస్తుందో. ఇంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో.
నిజమేనండి, నన్ను కూడా ఒక్క పని చేయనివ్వడం లేదు. ఈ రజనీని చూస్తుంటే చనిపోయిన మన రజని గుర్తుకొస్తుంది అని చెప్పుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సీతార ప్రసవ వేదన పడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. తను చాలా సమయం తర్వాత ముగ్గురు ఆడపిల్లలకి జన్మనిస్తుంది. వారిని చూసి ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడతారు. అమ్మా సీతారా, మైనా, ఆరవలి, రజని ముగ్గురు మళ్ళీ పుట్టారమ్మా, మన ఇంట్లోనే పుట్టారు అంటూ సంతోషపడుతుంది. ఇక మగవాళ్లందరూ కూడా ఎంతగానో సంతోషపడతారు. కొన్ని రోజులు గడుస్తాయి. చనిపోయిన వాళ్ళందరి ముందు సీతార పిల్లల్ని చూపిస్తూ, మీరే మళ్ళీ పుట్టారని మేము గట్టిగా నమ్ముతున్నాం, మీ పేరులే పెట్టుకుంటున్నాం అంటూ వాళ్ళకి మైనా, ఆరవలి, రజని అని పేర్లు పెడుతుంది. ఇక కుటుంబమంతా చాలా సంతోషపడుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తర్వాతి భాగంలో చూద్దాం.